హలో అండి, welcome to A nine properties. ఈరోజు మనం వచ్చేసరికి హైదరాబాద్లోని నార్సింగి అనే ఏరియాలో ఉన్నామండి. ఇది ఎగ్జిట్ నెంబర్ ఎయిటీన్ ఏ దగ్గర ఉన్నాం అనమాట. సర్వీస్ రోడ్కి ఆనుకుని ఉన్నాము. ఇందులో వచ్చేసరికి ఒక రెప్యూటెడ్ కంపెనీ యొక్క హై రైజ్ అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్ అయితే మనకి ఇందులో వస్తున్నాయండి. ఇది మనకి ఎర్లీ బర్డ్ ఆఫర్ కింద ఈ ప్రాజెక్ట్ అనేది చూపించడం జరుగుతుందన్నమాట. ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి ఫేజ్ టూలో జరుగుతుందండి. నార్సింగి ఎయిటీన్ ఏ ఎగ్జిట్ దగ్గర ఉంటుంది. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్కి పక్కనే ఉంటుందన్నమాట. టూ హండ్రెడ్ ఫీట్స్ రోడ్స్ ఉంటాయండి. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు, అలాగే మనకి ఇంకో hundred feet road back side వస్తుంది. రెండింటికి మధ్యలో ఉన్న ప్రాజెక్ట్ అండి ఇది. ఇందులో ఫేజ్ వన్లో వచ్చేసరికి మీకు ఆల్రెడీ మనకి HMDA అండ్ RERA అప్రూవ్డ్ వచ్చేసింది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఫేజ్ టూలో ల్యాండ్ లార్డ్ షేర్కి సంబంధించిన ఫ్లాట్స్ అయితే మనకి సేల్ చేయడం జరుగుతుంది. విత్ ల్యాండ్ సెక్యూరిటీ registration చేయడం జరుగుతుంది అనమాట. ఇందులో వచ్చేసరికి మీకు థర్టీ ఫోర్ ఏకర్స్ ప్రాజెక్ట్ అండి ఇది. ఫిఫ్టీ ఫైవ్ ఫ్లోర్స్ ఉంటుంది. సిక్స్టీన్ బ్లాక్స్ అయితే వస్తున్నాయి, సిక్స్టీన్ టవర్స్ అయితే వస్తున్నాయి. ఈచ్ టవర్ వచ్చేసరికి fifty five floors high rise apartments ఇవి. ఇందులో వచ్చేసరికి మనకి eighteen hundred, twenty two hundred, అలాగే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ మనకి సైజెస్ అనేవి వస్తున్నాయి. ప్రైస్ వచ్చేసరికి ల్యాండ్ లార్డ్ షేర్కి సంబంధించిన ప్రైస్ వచ్చేసరికి six thousand two hundred per ఎస్ఎఫ్టీగా చెప్పడం జరుగుతుంది. అది కూడా negotiable చేయడం జరుగుతుంది అనమాట. అలాగే మీకు ల్యాండ్ సెక్యూరిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రైస్ ఓన్లీ మనకి హండ్రెడ్ పర్సెంట్ పేమెంట్ ఉన్న వాళ్ళకి మాత్రమేనండి. ఎవరైతే investment చూస్తున్న వాళ్ళకైతే ఈ ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. విత్ ల్యాండ్ సెక్యూరిటీ ఉంటుంది. అలాగే మీకు సెక్యూరిటీ కూడా మీకు క్లియర్ కట్గా ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా చూపించి ల్యాండ్ సెక్యూరిటీ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. మీకు మంచి లొకేషన్లో, హైదరాబాద్లోని మంచి లొకేషన్లో ఈ ఆపర్చునిటీ అయితే ఉందండి. ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందన్నమాట. నార్సింగ్ సర్కిల్కి దగ్గరలో అయితే ఉంటుంది. ఎగ్జిట్ ఇది మనం చూస్తుంది లెఫ్ట్ సైడ్లో ఎగ్జిట్ ఎయిటీన్ ఏ అండి. ఇది కొత్తగా ఏర్పడ్డ ఎగ్జిట్ ఎయిటీన్ ఏ అనమాట. ఇది సర్వీస్ రోడ్డు. రైట్ సైడ్ మీకు క్లియర్ కట్గా చూడొచ్చు, మనకు అవుటర్ రింగ్ రోడ్ చూస్తున్నాము. ఈ ప్రాజెక్టు హైదరాబాద్కి రెప్యూటెడ్ ప్రాజెక్ట్ అండి. ఒక బ్రాండ్ బ్రాండెడ్ కంపెనీ అయితే ఇది టేకప్ చేసిందనమాట. టోటల్గా థర్టీ ఫోర్ ఏకర్స్లో ప్రాజెక్ట్ డెవలప్ చేయడం జరుగుతుందండి. ఫిఫ్టీ ఫైవ్ ఫ్లోర్స్ అయితే ఉంటుందన్నమాట ఈచ్ టవర్ వచ్చేసరికి. మంచి లొకేషన్లో ఉన్న ప్రాజెక్ట్ అండి. Price six thousand two hundred per ఎస్ఎఫ్టీగా చెప్పడం జరుగుతుంది. ఎస్ఎఫ్టీ సైజెస్ వచ్చేసరికి మీకు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. మరిన్ని వివరాల కోసం అయితే స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you friends, thank you for watching. Take care, bye bye.